Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేడు ఇన్ని ఎకరాల వారికి rythu bandhu సాయాన్ని అందజేస్తామని, అలాగే వీరికి మాత్రం పైసలు అయితే బంద్ చేస్తున్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఎవరికి పైసలు బంద్ అవుతాయి, ఎందుకు పైసలు బంద్ చేస్తున్నారనే వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈరోజు ఎన్ని ఎకరాల వారికి rythu bandhu సాయం అందుతుందనేది కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోను లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే కూడా rythu bandhu అనే పథకాన్ని అయితే కొనసాగిస్తుంది. ఇక యాసంగి సీజన్ అనేది ప్రారంభమైన నేపథ్యంలో రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రైతులకైతే కాంగ్రెస్ rythu bandhu అనే పథకాన్ని అయితే తీసుకొచ్చి ఈ rythu bandhu ద్వారా రైతులకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది. ఇక ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. మీరు కూడా ఇప్పటికే నాలుగు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో రైతన్నలు అయితే డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇక మిగిలిన వారికి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక వీరికైతే పైసలు అయితే బంద్ కానున్నాయి. ఎవరైతే మనకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేదో అటువంటి ఖాతాలన్నీ కూడా మూసివేయబడ్డాయి. ఆ మూసివేయబడిన ఖాతాల్లో అయితే డబ్బులు జమ కాక మాకు rythu bandhu పడలేదు అనేసి అయితే ప్రభుత్వానికైతే రైతులైతే విన్నవించుకుంటున్నారంట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వాళ్ళ వివరాలంటూ చెక్ చేసి మీకు అమౌంట్ అనేది ఈ బ్యాంక్ ఖాతాలో వెనక్కి రావడం జరిగింది, ప్రభుత్వానికే వెనక్కి రావడం జరిగింది. మీరు ఏదైనా కొత్త బ్యాంక్ ఖాతా అనేది ఇచ్చినట్లయితే మళ్ళీ ఆ బ్యాంక్ ఖాతాకు మేము డబ్బులు జమ చేస్తామని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక అటువంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతుందని చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు ఎకరాల వరకు భూములు కలిగి ఉన్నారో వారికి ముప్పై వేల రూపాయలు అయితే rythu bandhu సాయం అయితే అందుతుంది.